నమస్తే అందరికీ. నేను మీకు మంచి వీడియో అయితే చూపిస్తున్నానని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే మనకి ఏ శుభకార్యమైనా సరే, ఏ ఫంక్షన్ అయినా సరే మనకి ముందుగా గుర్తొచ్చేది ఒక స్మార్ట్ కెమెరా అయితే మనకి కావాలి. అది హై బడ్జెట్ నుండి లో బడ్జెట్ దాకా అతి సవకలు అయితే నేనైతే మీకు తీసుకొచ్చాను. ఈ అడ్రస్ అయితే కువైట్ దయ్యా అనే ప్రాంతంలో జమియా, పెద్ద జమియా అని ఉంటుంది. ఆ జమియా పైన అయితే ఉన్నది ఇది మార్కెట్. ఇది అతి తక్కువ రేట్. ఇది మన ఇండియన్కి సంబంధించిన అతనైతే అక్కడైతే ఉంటాడు. ఇది షాప్ పేరు వచ్చి డిడి కెమెరా. ఇది షాప్ పేరు అయితే. ఇక్కడ అతి తక్కువ రేటుకి అయితే అమ్ముతారు ఇక్కడ కెమెరాలు. సెకండ్ హ్యాండ్ ఫర్ సేల్. ఇక్కడ ప్రజెంట్ కువైట్ లో ఎవరున్నా కానీ వాళ్ళకి సంబంధించిన ఫంక్షన్స్ కానీ, బర్త్డే ఫంక్షన్స్ కానీ వాళ్ళకి అందుబాటులో అయితే కెమెరాలు అయితే ఇక్కడ ఉండవు. ఇక్కడైతే అందుబాటులోకి మనకి ఫర్ డే రెంట్కి కూడా ఇస్తారు. ఏ చిన్న కెమెరా కానివ్వండి, హై కెమెరా దాకా ఇక్కడైతే రెంట్కి అయితే ఇస్తారు. ఈ వీడియో అతను మాట్లాడతారో వినండి.
हेलो भाई साहब, मेरा नाम जिया है। मेरा कुवैत में कैमरा शॉप है। आपको यूज्ड का अंदर लेंस चाहिए, कैमरा चाहिए, साउंड सिस्टम का कुछ चाहिए तो मेरे को बोल सकता है। मैं आपको अच्छा प्राइस भी देगा, अच्छा सामान भी दे सकता है। मेरा पास कैमरा है, इधर रखा कैमरा है, ऑल्सो लेंस है, सोनी, निकॉन, कैनन और camera like this. Any I have too many item, used item.
ये नया है, पुराना है?
Uh, you can used item take for me and I give you good prices and good condition, uh, good condition camera or lenses like this I can provide you also good prices. You want, uh, tell me, no problem.
तो भैया thank you. उसका एड्रेस किधर है, कौन सा जगह पे?
Uh, ये कुवैत का अंदर है, कुवैत का अंदर दाइया, उसको दाइया बोलता है, दाइया ब्लॉक फोर है, uh, जामिया है, जामिया का ऊपर मेरा शॉप है। मेरा शॉप का number twenty three D D camera.
Okay, thank you. విన్నారు కదండి, ఇక్కడ ఏ టు జెడ్ ఐటమ్ అయితే దొరుకుతుంది అతి తక్కువ రేటుకి. ఫర్ రెంట్ కూడా ఇవ్వబడుతుంది. ఛార్జ్ రెంట్ తీసుకునే ముందు మీ దగ్గర అయితే సివిల్ ఐడి అయితే తీసుకుంటారు, ప్లస్ అమౌంట్ కూడా అయితే ఛార్జ్ చేస్తారు ఫర్ డేకి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. తర్వాత వీడియోతో మీ ముందుంటాను. జై హింద్.